Hello friends, welcome back to our channel. ప్రతి పండుగకు ఓ ప్రత్యేకత ఉంటుంది. కొన్ని వ్యవసాయ పనులకు సంబంధిస్తే మరికొన్ని ఋతువుల మార్పును సూచిస్తాయి. ప్రకృతిని కొలిచే పండుగలంటే కుటుంబ బంధాలను చాటే పండుగలు కూడా ఉంటాయి. హోళీ మాత్రం వీటన్నింటికీ భిన్నం. ఇది పూర్తిగా సామాజికమైన పండుగ. ఇందులో ప్రత్యేకమైన పూజల కంటే రంగులు చల్లుకుంటూ ఆనందాన్ని పంచుకోవడం ముఖ్యంగా భావిస్తారు. హోళీ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా మూడు కథలైతే ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగునాట హోలీని కామదహనం లేదా కాముడి పౌర్ణమిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు తన అమిత బలంతో ఋషులు ప్రజలను బాధించసాగాడు. అతనికి శివుని సంతానం చేత మాత్రమే మరణం జరుగుతుందనే వరం ఉండటంతో అతనికి అడ్డుకట్ట వేయడం కష్టమైంది. శివుడు దీర్ఘకాలం తపస్సులో ఉండటంతో పార్వతిని ఆశీర్వదించేందుకు కాముడు తన ప్రేమ బాణాన్ని ప్రయోగించాడు. తపస్సుకు భంగం కలిగిన శివుడు కోపంతో తన మూడో కన్నును తెరిచాడు. దాంతో కాముడు భస్మమయ్యాడు. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ హోళీ పండుగ నాడు కామదహనం నిర్వహిస్తారు. అతని చుట్టూ తిరుగుతుంది. హిరణ్యకశిపుడు విష్ణు ద్వేషిగా ఉండగా అతని కుమారుడు ప్రహ్లాదుడు పరమ విష్ణు భక్తుడు. ప్రహ్లాదుణ్ణి మార్చాలని చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. చివరికి హిరణ్యకశిపుడు అతనిని హతమార్చాలని నిర్ణయించాడు. హిరణ్యకశిపుని చెల్లెలు హోళికకు అగ్ని దహింపజాలదనే వరముండేది. ఆమె ప్రహ్లాదుని ఒడిలో కూర్చుని మంటల్లో కాల్చాలని ప్రయత్నించింది. కానీ ప్రహ్లాదుడిని విష్ణుమూర్తి రక్షించగా హోళిక దహనమైంది. ఈ సంఘటనకు గుర్తుగా హోళీకి ముందు రోజు హోళిక దహనం జరుపుతారు. అలా ఉండేవాడు. కానీ రాధాదేవి తెల్లని ఛాయతో ఉండేది. కృష్ణుడు తన తల్లి యశోదను దీనిపై ప్రశ్నించగా ఆమె ఎలాంటి రంగులోకైనా నీవు నీ స్నేహితులతో కలిసి రంగులు చల్లుకోవచ్చు అని చెప్పింది. దీంతో కృష్ణుడు గోపికలపై రంగులు చల్లడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి హోళీ పండుగను రంగుల ఆటగా జరుపుకుంటున్నారు. ఉత్తర భారతదేశంలోని మృ ఉత్తర భారతదేశంలోని మధుర, బృందావన్ ప్రాంతాల్లో హోళీ పండుగను ఘనంగా నిర్వహిస్తారు. హోళీ రంగుల పండుగ మాత్రమే కాదు, అనేక పౌరాణిక కథలతో ముడిపడి ఉంది. ఇలాంటి పండుగలు ఆనందాన్ని, ఐక్యతను పెంచే విధంగా రూపొందాయి. ఈ పండుగలో రంగులు చల్లుకుంటూ ఆనందాన్ని పంచుకోవడం ఆనవాయితీగా మారింది. హోళీ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమైన పండుగ. ఇది భారతదేశంలో మాత్రమే కాదు, అనేక ఇతర దేశాలలో కూడా హోలీని ఉత్సాహంతో జరుపుకుంటారని తెలుసా? విదేశాల్లో నివసిస్తున్న భారతీయులు సహజంగా ఈ రంగురంగుల పండుగను తమ సంస్కృతి సంప్రదాయాన్ని అనుసరించి అక్కడి ప్రవాస భారతీయులు హోలీని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. మన పొరుగు దేశం నేపాల్. ఈ దేశం హిందూ సంస్కృతితో లోతైన అనుబంధాన్ని కలిగి ఉంది. ఇక్కడ హోలీని ఫాగు పౌర్ణమి అని పిలుస్తారు. దీనిని దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. కాఠ్మాండు, పోఖరా వంటి పెద్ద నగరాల్లో హోలీ రోజున వీధులన్నీ కూడా రంగులు, సంగీతం, నృత్యాలతో నిండి ఉంటాయి. నేపాలీ ప్రజలు ఒకరినొకరు రంగులు, నీటి బుడగలు, గులాల్తో రంగులు చల్లుకుంటూ సందడి చేస్తారు. మారిషస్లో ఎక్కువ మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ స్థానికులు, భారతీయ మూలాలున్న వారు హోలీని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇక్కడ హోలీ వేడుక భారతదేశంలోని ఉత్తరప్రదేశ్, బీహార్లలో జరిగే హోలీని పోలి ఉంటుంది. భజన, హోలికా దహనం, రంగులతో ఆడుకునే సంప్రదాయాన్ని చూడొచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.